తనను బతికుండగానే చంపేశారని కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తికి చెందిన సుజాత అనే మహిళ తెలిపారు. తాను కంటి ఆపరేషన్ కోసం ఆరోగ్యశ్రీ కార్డు దరఖాస్తు చేసుకోగా వైద్యశాలలో డాక్టర్లు ఆరోగ్యశ్రీలో తన పేరు లేదని చనిపోయినట్లుందని తెలిపారు. ఆమె పాత్రికేయుల ఎదుట ఈ సందర్భాన్ని చెప్పి వాపోయారు. తాను బతికుండగానే అధికారులు తనను చంపేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తాను బతికుండగా తనను ఎలా చంపారని ఆమె ప్రశ్నిస్తున్నారు. తాను చనిపోయినట్లు ధృవీకరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆమె ఈ సందర్భంగా కోరుతున్నారు.
ఎబ్బే సుజాత, వెల్దుర్తి గ్రామము, వెల్దుర్తి మండలము, కర్నూలు జిల్లా. నేను కంటికి ఆపరేషన్ చేయించుకుందామని, నాకు కన్నుకు పొరొచ్చింది సార్. నేను కన్నుకు ఆపరేషన్ చేయించుకుందామని హాస్పిటల్కి పోతే నువ్వు చచ్చిపోయినావమ్మా అని డెత్ అని చూపిస్తుంది. మీ పాప పేరు ఒకటి ఉంది ఈడ. మీరు ఎంతమంది అంటే ఇద్దరం అని చెప్పిన. మా పాప నేనే ఉండేది, మా భర్త చనిపోయినాడు. నేను ఆపరేషన్ చేయించుకున్న, మా పాప ఆపరేషన్ చేయించుకున్నప్పుడు రెండు కార్డులు ఉన్నాయి నాకు, ఇద్దరు ఉన్నాయి పేర్లు, నా పేరుంది, మా పాప పేరుంది. ఇప్పుడు మళ్ళీ ఒక సంవత్సరానికి నేను ఆపరేషన్ చేయించుకుని కానీ పోయింటే కన్నుకు నువ్వు లేదమ్మా చనిపోయినావు, నువ్వు డెత్ అని చూపిస్తుంది దీంట్లో, మీ సచివాలయంలో అడుగు అన్నారు. మా సచివాలయంలో అడిగితే మాకు తెలియదమ్మా ఇది, మీ హెల్త్ మేడంని అడుగన్నారు. హెల్త్ మేడంని బుచ్చమ్మని అడిగితే బుచ్చమ్మ నాకు సంబంధం లేదు, నేను పైనుంచి వచ్చినట్టు నాకు తెలియదు అవి అంటే నువ్వు చూపించుకున్న రెండు మాట చెక్ చేసింది ఆమె. హెల్త్ కార్డు కానీ చెక్ చేసి సంతకం పెట్టించుకుంది, ఆధార్ కార్డు ఇప్పించుకుంది. అంతట్లేక సంవత్సరానికి చచ్చిపోయిందని వచ్చింది. ఎందుకు నాకు బతుకుండగానే రావడం ఎందుకు, నన్ను ఎవరు చూసేది? ఇప్పుడు నాకు ఏదన్నా అయితే నా పిల్లలకి అన్యాయం అవుతాను నేను. మాకేం ఆస్తిపాస్తులు లేవు, కష్టం చేసుకోవాలా తినాలా నేను. ఎవరు మాకు పెట్టతలేరు, చేస్తలేరు. నేను కష్టం చేయాలా, నా బిడ్డను చదివించుకోవాలా, నా బిడ్డకి ఎట్లా అట్లా ఉపయోగపడాలి నేను. మేము ఇది హెల్త్ కార్డు తీసేస్తే మేము యావాలన్నా మేము డబ్బున్నామా, డబ్బున్నోళ్ళం కాదు పోయి చూపించుకొని మేము. ఇప్పుడు ఇవాళనే చేస్తే మమ్మల్ని ఎవరు పట్టించుకునేది? ఆశా వర్కర్ మాకు సంబంధం లేదనింది, బుచ్చమ్మ మాకు హెల్త్ మేడం సంబంధం లేదని. ఈ సచివాలయంలో అడిగితే వాళ్ళు మాకు తెలియదమ్మా, వాళ్ళు ఎట్లా చేస్తే మాకు ఇట్లా వచ్చి చూసేటోళ్ళమే మేము, నువ్వు ఎవరినన్నా పట్టుకో అన్నారు. మరి ఎవరిని పట్టుకోవాలా సార్ నేను?